కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. మోసపూరిత హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న ఆయన రైతుల గుండెల మీద తన్నిందని విమర్శించారు. కాంగ్రెస్ రైతు వ్యతిరేకత ప్రభుత్వంగా మారిందన్నారు. ఆ పార్టీ పాలనలో మళ్లీ కరెంటు కోతలు, కష్టాలు మొదలయ్యాయని ఆరోపించారు హరీష్ రావు. ఎండిపోయిన పంటలన్నీ సీఎం సహా మంత్రులెవరూ పరిశీలించలేదన్నారు. పనికి మాలిన రాజకీయాలు ఆపి నష్టపోయిన రైతులకు అండగా నిలవాలని హితవు పలికారు హరీష్ రావు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. మోసపూరిత హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న ఆయన రైతుల గుండెల మీద తన్నిందని విమర్శించారు. కాంగ్రెస్ రైతు వ్యతిరేకత ప్రభుత్వంగా మారిందన్నారు. ఆ పార్టీ పాలనలో మళ్లీ కరెంటు కోతలు, కష్టాలు మొదలయ్యాయని ఆరోపించారు. ఎండిపోయిన పంటల్ని సీఎం సహా మంత్రులెవరూ పరిశీలించలేదన్నారు. పనికి మాలిన రాజకీయాలు ఆపి నష్టపోయిన రైతులకు అండగా నిలవాలని హితవు పలికారు హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. మోసపూరిత హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న ఆయన రైతుల గుండెల మీద తన్నిందని విమర్శించారు. కాంగ్రెస్ రైతు వ్యతిరేకత ప్రభుత్వంగా మారిందన్నారు. ఆ పార్టీ పాలనలో మళ్లీ కరెంటు కోతలు, కష్టాలు మొదలయ్యాయని ఆరోపించారు. ఎండిపోయిన పంటల్ని సీఎం సహా మంత్రులెవరూ పరిశీలించలేదన్నారు. పనికి మాలిన రాజకీయాలు ఆపి నష్టపోయిన రైతులకు అండగా నిలవాలని హితవు పలికారు హరీష్ రావు.
చట్టాలు రైతులకు ఉరితాళ్లు బిగించినట్టయితదని ధర్నాలు చేసిండ్రు రైతులు. ఢిల్లీ నడివీధుల్లో పోరాటం చేసి 700 మంది రైతులు ప్రాణాలు అర్పించారు. మరి అప్పుడు దిగొచ్చిన ప్రభుత్వం మేము రైతులకు మేలు చేస్తామని, కమిషన్ ఏర్పాటు చేస్తామని, మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని మాట ఇచ్చిన bjp ఇవాళ మాట తప్పింది. ఏమైంది చట్టబద్ధత? స్వామినాథన్ కమిటీ రిపోర్ట్లు అమలు చేస్తామని చెప్పారు.
మద్దతు ధరకు చట్టబద్ధత ఇస్తామని చెప్పిన bjp ఇవాళ మాట తప్పింది. ఈ రోజు కూడా bjp రైతులకు రుణమాఫీ చేసింది లేదు, రైతులకు వచ్చిన మేలు చేసింది లేదు. ఇవాళ మీరు కూడా రాష్ట్రంలో చూస్తున్నారు, kcr బయటకు వెళ్ళాక bjp వాళ్ళు కళ్ళు తెరిచిండ్రు. యాడున్నారా వీళ్ళంతా? kcr నల్గొండ పర్యటనకు బయలుదేరితే గప్పుడు bjp యాడికి వచ్చింది రైతులు. అప్పుడు ఏం చేసింది? నిన్న దీక్షలు పట్టింది. మన దీక్షలు ఇవాళ ఉన్నాయని kcr బయలుదేరిండని మనకంటే ముందు ఒక రోజు నిన్న దీక్షలు పట్టింది. మరి ఇన్ని రోజులు ఆడపోయింది? మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు సాయం చేయండి. ఈ కరువు పర్యటనకు కేంద్ర బృందాలను పిలిపియండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎండిపోయిన పంటలకు, వడగళ్ల వాన పడ్డ నష్టపోయిన పంటలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయించండి. అంటే దొందు దొందే. ఇటు రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది, కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు మొండి చేయి చూపుతా ఉన్నది. bjp ఇంత కరువు వచ్చినా, పంటలు ఎండినా, రైతులు ఆత్మహత్య చేసుకున్నా bjp వాళ్ళు కదలలే. kcr కాలు బయట పెట్టగానే, kcr ఉద్యమాలు ప్రారంభించగానే గప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న bjp వాళ్ళు కళ్ళు తెరిచి నిన్న దీక్షలంట పట్టింది. దీక్షలు చేయాల్సింది bjp వాళ్ళు ఇక్కడ కాదు, ఢిల్లీలో పోయి చేయండి. మీ కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టండి. రాష్ట్రంలో కరువు ఛాయలు వచ్చినాయి, లక్షలాది ఎకరాల్లో పంట ఎండుతా ఉన్నది, ఢిల్లీ నుంచి కేంద్ర బృందం వచ్చి ఈ రాష్ట్రంలోని రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను ఇలా bjp నాయకుల్ని కోరుతా ఉన్నా. bjp ఇదే bjp kcr హయాంలో బ్రహ్మాండంగా చెరువులు బాగా చేసి ప్రాజెక్టులు కట్టి రైతు బంధించి 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే వడ్లు కొనమని చేతులెత్తింది bjp కాదా? రాష్ట్రంలో kcr ముఖ్యమంత్రి అయినాడు 68 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే kcr దిగిపోయే నాటికి 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండేటట్టు చేసిండు kcr. ఇదే bjp వాళ్ళు అరే గింత పంట ఎట్లా పండిందా మీ దగ్గర, ఏమైనా మ్యాజిక్ చేసిండ్రా అంటూ మేము వడ్లు కొనమని చేతులెత్తిండ్రు. ఆనాడు మనం ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం. పండిన పంట కొనండి, పంజాబ్ లో పండిన గింజలు, పండిన వడ్లు ఒక్క గింజ లేకుండా పంజాబ్ లో కొంటరెట్లా, మా తెలంగాణ వడ్లు కొనరెట్లా అని ఢిల్లీలో పోయి kcr తో సహా మనందరం ధర్నా చేసినాం. ఆ రోజు ఏం మాట్లాడింది ఇదే bjp? మీ రైతులకు, మీ తెలంగాణ ప్రజలకు నూకలు బుక్కు నేర్పింది అన్నారు bjp వాళ్ళు. నూకలు బుక్కుమన్న bjp కి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నూకలు చెల్లే విధంగా తెలంగాణ రైతులు తీర్పు చెప్పబోతా ఉన్నారు. నూకలు బుక్కుమని మమ్మల్ని అవమానించిన bjp కి ఈ తెలంగాణ రైతుల ఓట్లు అడిగే హక్కు ఎక్కడిది? ఏం చేసింది bjp? ఓ మాకేమైనా జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిందా?
పోలవరంకి ఇచ్చారు, మా ప్రాణహిత చేవెళ్ళకి ఎందుకు ఇయ్యరు? మా కాళేశ్వరంకి ఎందుకు ఇయ్యరు? మా పాలమూరుకి ఎందుకు ఇయ్యరు? తెలంగాణకు జాతీయ ప్రాజెక్టు ఇయ్యరు, తెలంగాణలో పండిన వడ్లు కొనరు, రైతులకు బోరుబాయిల కాడ మీటర్లు పెట్టలేదని తెలంగాణకి ఇచ్చే 35,000 కోట్ల రూపాయలు ఆపుతారు. ఇంకా ఈ bjp ఈరోజు రైతుల మీద మొసలు కన్నీరు గార్చే ప్రయత్నం చేస్తా ఉంది. ఏం హక్కున్నది? మీరెందుకు సాయం చేయరు? ఇలా ప్రకృతి వైపరీత్యాల నిధి నుంచి తక్షణమే ఎకరానికి 25,000 రూపాయలు సాయం చేసి తెలంగాణ రైతుల్ని కాపాడాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. కాంగ్రెస్ నాయకులారా, వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇవ్వకుండా మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ గ్రామాల్లోకి వస్తారు? చెప్పలేదా మీరు? మీ మేనిఫెస్టోలో రాసిచ్చారు, బాండ్ పేపర్లు పంచారు, ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు, మాట తప్పమన్నారు. 100 రోజులు నిండినా వడ్లకు బోనస్ లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. ఇది కాంగ్రెస్ కు తప్పకుండా ఈ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్తారు. అందువల్ల మేము ఒకటే కోరుతున్నాం, కాంగ్రెస్ నాయకులారా, ఊకే చిల్లర మాటలు, బోగస్ మాటలు బంద్ పెట్టండి.